ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఈ మే ఆశీర్వాదం మనం అనుభవించాలంటే మన జీవితంలో స్థిరత్వం ఉండాలి. స్థిరమైన నిర్ణయం, కదిలించబడిన విశ్వాసం, ప్రార్థన జీవితం, పట్టుదల, ఆసక్తి, ఇవి మనలో ఉన్నప్పుడే మనం దీవించబడతాం. అది లేకుండా మనం అటొక్కాలు ఇటొక్కాలు వేసి పరిగెత్తుతూ ఉంటే మన జీవితాల్లో దేవుడు కార్యాలు చూడలేము. ఎంత పెద్ద దైవ సేవకుడి దగ్గరకు నువ్వు వెళ్ళినా నీకు మొట్టమొదటిగా బాప్తిస్మమిచ్చి నిన్ను విశ్వాసంలో నడిపించిన దైవజనుడు ప్రార్థనే నీకు ఆశీర్వాదం. Praise the Lord. నిన్ను విశ్వాసములో మొదటి అడుగు వేయించిన దైవజను యొక్క ప్రార్థనే నీకు దీవెన, నీకు ఆశీర్వాదం. నువ్వు ఫలాలు అనుభవిస్తావు, నువ్వు బలపరచబడతావు. నేను చెప్తున్నా బాగా వినండి. ఎక్కడైతే ఆత్మీకంగా ఎదుగుతున్నావో ఆ స్థలము నీకెంతో ఫలభరితమైంది. ఇంక నాటబడ్డావు, ఇంక అక్కడి నుంచి పక్కకి వెళ్ళకూడదు. అందుకే కొరింథీ సంఘంతో చెప్తున్నాడు, మీరు కదిలించబడకూడదు, స్థిరంగా ఉండాలి, మీరు స్థిరులుగా ఉండాలి. ప్రభునందుకు మీరు పడే ప్రయాస వ్యర్థం కాదు. మీరు ఆసక్తితో ఉండి దేవుని కార్యాలు జరిగించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టి చెప్పండి. దేవుని కార్యాలు మీ జీవితాల్లో జరగాలంటే స్థిరమైన విశ్వాసం కలిగి ఉండండి. ఏంటి పిల్లలు జంపింగ్ జంపింగ్ ఆడతారు పిల్లలు. పది రూపాయలు ఇస్తే దాని లోపలికి వెళ్ళి ఓ ఒకడు పది రూపాయలు ఇచ్చి ఎక్కి ఎగరట్లా, జంపింగ్ నిలబడ్డాడు అంతే. ఇప్పుడు నిలబడితే జంపింగ్ ఆడినట్టు ఉంటుందా చెప్పండి? ఉంటుందా? ఎవడో ఇంకొకడు ఎక్కాడు, ఈడు ఎగిరితే ఈడు కూడా ఎగురుతున్నాడు. అర్థమైందా? ఈడు ఎగిరితే వాడు కూడా ఎగురుతున్నాడు. ఈ జంపింగులు, ఈ జంపింగ్ సిస్టమ్ సంఘాల్లో ఉండకూడదు. హల్లెలూయా. నీ సేవకుడు ప్రార్థనే నీకు దీవెన, నీ సేవకుని ప్రార్థనే నీకు ఆశీర్వాదం, నీ సేవకుని ప్రార్థనే నీకు ఆరోగ్యం, నీ సేవకుని ప్రార్థనే నీకు సమాధానం, నీ సేవకుని ప్రార్థనే నీకు దీవెన. అది సత్ సత్యముతో కూడిన సంఘములో నువ్వు నాటబడాలి, పైపోత కాదు. అందుకే సమృద్ధికరమైన మేలు, స్థిర విశ్వాసం ఏంటి, ఇవన్నీ నీలో ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడే మంచి ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాం. చెప్పండి, ఇప్పుడు మనకి సమృద్ధికరమైన ఆశీర్వాదం కావాలా, సమాధానం లేని ఆశీర్వాదం కావాలా? చెప్పండి. సమాధానం లేని ఆశీర్వాదం కాదు, సమృద్ధికరమైన ఆశీర్వాదం. అది మనం అనుభవించే ఆశీర్వాదం కావాలి.
అది నేను మాట చెప్తాను, మనసులో నెమ్మది లేకుండా కోటి రూపాయలు చేతిలో ఉంటే బతుకుతావు, అది బతుకేనా? జీవితమేనా అది? కొంతమంది నాకు లేవు లేవు ఇవ్వలా ఇవ్వలా లేవు లేవు ఇవ్వలా ఇవ్వలా, ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో అంటే ఆయన నీ ఒళ్ళో కోటి రూపాయలు పెట్టి సమాధానం తీసేస్తే, సంతోషం తీసేస్తే, ఆరోగ్యం తీసేస్తే, అయ్యా నన్ను ఏమన్నా సంతోష పెట్టగలవా చెప్పండి? దేవుణ్ణి కలిగి మనం ఆశీర్వదించబడాలి. దేవుడు దూరమయ్యే ఆశీర్వాదం, దేవునికి దూరం చేసే ఆశీర్వాదం మన జీవితాల్లో మనం కోరుకోకూడదు. దేవుడే మనకు ఆశీర్వాదమై ఉన్నాడు. అందుకే ఆయన నామమున మనం ఏది అడిగినను అనుగ్రహించబడుతుందని దేవుని వాక్యం చెప్తుంది. ఆ కృప దేవుడు మనకిచ్చునుగాక. చెప్పండి ఆమేన్. ఏ కృప? ఆయనను ఆయనను కలిగిన ఆశీర్వాదం, ఆయనను కలిగిన ఫలం, ఆయనను కలిగిన దీవెన, అది మనకు కలిగి ఉండాలి. కాబట్టి నీతిమంతులుగా మనము భయభక్తులు కలిగి దేవుని సహాయాన్ని పొందుకుంటూ మేలు అనుభవిస్తూ ధన్యులుగా పిలువబడుతూ మనం ఉన్న స్థలంలోనే మనం దేవుని దీవెన అనుభవించే వ్యక్తులుగా ఉండాలి. ఆ కృపతో మనం బలపరచబడాలి. అందుకే నువ్వు ఉన్న స్థితిలో మొదట దేవునికి నమ్మకంగా ఉండు.